Hello friends, welcome back to our channel E Seva, మీ అందరి సేవలో. అభయహస్తం ప్రజాపాలన దరఖాస్తు ఫామ్కి సంబంధించి ఎంతోమంది ఎన్నో సందేహాలతో మన ఛానల్లో కమెంట్స్ చేస్తున్నారు. అందులో వచ్చిన కమెంట్స్లలో ఎక్కువగా అడిగిన సందేహాల గురించి ఈ వీడియో ద్వారా సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో రేషన్ కార్డ్ లేని వారికి ఈ ఆరు గ్యారంటీల ప్రజాపాలన దరఖాస్తు ఫారం గ్రామ సభల్లో ఇచ్చే అవకాశం ఉందా? హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఎవరి పేరును మెన్షన్ చేయాలి? ఒక ఫ్యామిలీకి ఒక దరఖాస్తు మాత్రమే పెట్టుకోవాలా? ఒక రేషన్ కార్డులో ఉండి కొత్తగా పెళ్ళైన వారు ఇందిరమ్మ ఇళ్లకు లేదా ఇతర స్కీమ్కి వేరే దరఖాస్తు చేసుకోవచ్చా? ఇప్పటికే పెన్షన్ వచ్చేవాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలా? సిటీలో ఉండేవాళ్ళు ఈ ప్రజాపాలన దరఖాస్తు ఫామ్ ఎక్కడ సబ్మిట్ చేయాలి? ఆధార్ కార్డు మీద అడ్రస్ ఒక దగ్గర, రేషన్ కార్డు ఒక దగ్గర ఉన్నవాళ్ళు దరఖాస్తు ఎక్కడ పెట్టుకోవాలి? ఈ దరఖాస్తులకి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు కూడా జత చేయాల్సి ఉంటుందా? ఐదు వందలకే వంట గ్యాస్ పొందేందుకు గ్యాస్ కనెక్షన్ మహిళల పేరు మీదే ఉండాలా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి సమాధానంగా ఈ వీడియోని మీకు అందించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ అభయహస్తం ప్రజాపాలన దరఖాస్తు ఫారం రేషన్ కార్డ్ ఉన్నవాళ్ళు మరియు రేషన్ కార్డ్ లేని వాళ్ళు కూడా మీ గ్రామాల్లో లేదా పట్టణాల్లో జరపబోయే సభలలో అధికారులకు అందించేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. రేషన్ కార్డ్ లేని వారికి ఒక ప్రత్యేక కౌంటర్ని ఏర్పాటు చేసి అందులో రేషన్ కార్డుకు సంబంధించిన దరఖాస్తు కూడా తీసుకుంటామని రీసెంట్గా మంత్రి శ్రీధర్ బాబు గారు తెలపడం అయితే జరిగింది. అయితే గ్రామాల్లో కావచ్చు, మున్సిపల్లో కావచ్చు, లేదా గ్రేటర్లో కావచ్చు, ఈ సభలను ఎప్పుడు నిర్వహిస్తారనేది ఒకరోజు ముందుగానే ప్రజలకు తెలిసేలా ప్రచారం చేయాల్సి ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేసిన జీవోలో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడి వారు అక్కడే నిస్సందేహంగా దరఖాస్తు చేసుకోవచ్చు. అనవసరంగా గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకోకండి. ఇక దరఖాస్తు ఫారంలో హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా మహిళని ఎంచుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ప్రభుత్వం అందించే స్కీములన్నింటిలో ఎక్కువ శాతం మహిళలకు కేటాయించడం జరిగింది. ఒకవేళ రేషన్ కార్డులో మహిళలు లేకపోతే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా పెద్దవారు ఎవరుంటే వారిని చేర్చవచ్చు. ప్రజాపాలనకు సంబంధించిన జీవోలో ఒక ఫ్యామిలీలో ఒకరు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని మాత్రం ఎక్కడా చెప్పలేదు. కావున ప్రభుత్వం అందించిన పథకాలలో ఒక ఫ్యామిలీలో ఎవరెవరు ఏ ఏ పథకానికి అర్హులో ఆ పథకానికి వారు ఇండివిజువల్గా కూడా అప్లికేషన్ చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. ఒకరు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఇరవై ఐదు వందలు పొందడానికి, ఒకరు రైతు భరోసా స్కీమ్ ద్వారా సంవత్సరానికి పదిహేను వేలు పొందడానికి, ఒకరు చేయూత స్కీమ్ ద్వారా నాలుగు వేలు పొందడానికి వేరువేరుగా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. కానీ ఒకే ఫ్యామిలీ నుండి ఒకే స్కీమ్ కోసం ఇద్దరు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం లేదు. అండ్ ఇప్పటికే పెన్షన్ పొందే వాళ్ళు మళ్ళీ ఇందులో పెన్షన్ దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం లేదు అండ్ అవసరం కూడా లేదు. పెన్షన్ పొందేవారు వికలాంగులైతే ఆరు వేల పెన్షన్, అదే వృద్ధులు, ఒంటరి మహిళలు లాంటి వేరే కేటగిరీకి చెందిన వారైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఆటోమేటిక్గా అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. కానీ ఒక ఫ్యామిలీకి ఒకరికి మాత్రమే వృద్ధాప్య పెన్షన్ అందించడం జరుగుతుంది. ఇక ఆధార్ కార్డ్ అడ్రస్ ఒక దగ్గర ఉండి రేషన్ కార్డ్ అడ్రస్ ఒక దగ్గర ఉన్నవారు అయితే వారు లోకల్గా లేదా పర్మనెంట్గా ఏ గ్రామానికి చెందినవారో లేదా ఏ పట్టణానికి చెందినవారో అక్కడ మాత్రమే దరఖాస్తు చేసుకోండి. ఒకవేళ మీ ఆధార్ కార్డ్ అడ్రస్ వేరే ప్లేస్లో ఉంటే ఆ అడ్రస్ని మార్చుకున్న తర్వాతే అప్లికేషన్ చేసుకోండి. ఆధార్ కార్డులో అడ్రస్ మార్చుకోవడానికి మీకు ఒక రోజు నుండి మూడు రోజుల సమయం మాత్రమే పడుతుంది. అలా కుదరని పక్షంలో మీరు మరోసారి అప్లికేషన్ చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కూడా ఇస్తుంది. ప్రజాపాలనకు సంబంధించిన జీవో ప్రకారం ప్రతి ఎనభై రోజులకు ఒకసారి ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించాలని నోడల్ అధికారులకు మరియు కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నిస్సహాయులైన అర్హత గల చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వం అందించే పథకాలు అందాలని ఈ ప్రజాపాలన ఉద్దేశంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అభివర్ణించారు. కాబట్టి కేవలం ఈ పది రోజులు మాత్రమే దరఖాస్తులు స్వీకరిస్తారని, తర్వాత వారికి పథకాలు అందకపోవచ్చని ఎవరూ కంగారు పడద్దు. గ్రామ సభలు ముగిసిన తర్వాత కూడా మీ దరఖాస్తు ఫారాలను సంబంధిత ఎంఆర్ఓ ఆఫీసులో అందించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. ప్రభుత్వం ప్రకటించిన ఈ పథకాలకి మీరు అర్హులని భావిస్తే ఎప్పుడైనా సరే దరఖాస్తు చేసుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అండ్ ఈ ప్రజాపాలన ఆరు గ్యారంటీల దరఖాస్తు ఫారంకి కేవలం ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు అలాగే దరఖాస్తుదారుని యొక్క ఫోటో జత చేస్తే సరిపోతుంది. మరే ఇతర సర్టిఫికెట్లు అంటే కులం, ఆదాయం, నివాసం లాంటి సర్టిఫికెట్లు జత చేయాల్సిన అవసరం అయితే లేదు. అలాంటి ఫేక్ న్యూస్ని అసలు నమ్మకండి. ఇక ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ పొందడానికి గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీద ఉన్నా కూడా, అంటే మగవారి పేరు మీద ఉన్నా లేదా ఆడవారి పేరు మీద ఉన్నా కూడా మీరు అర్హులని అధికారులు నిర్ణయానికి వస్తే మీకు ఈ పథకం ద్వారా సబ్సిడీ అనేది అందించడం జరుగుతుంది. అండ్ ఈ ఐదు వందలకు వంట గ్యాస్ పొందడానికి ఎటువంటి ఈకేవైసీలు చేసుకోవాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం గ్యాస్ ఏజెన్సీలకు జారీ చేసిన ఆదేశాల మేరకు మాత్రమే గ్యాస్ కనెక్షన్ కలిగిన వారి దగ్గర నుండి ఈ గ్యాస్ ఏజెన్సీలు ఈకేవైసీలు తీసుకుంటున్నాయి. కేవలం ఉజ్వల్ యోజన పథకం ద్వారా తీసుకున్న గ్యాస్ కనెక్షన్లకు మాత్రమే ఈ డిసెంబర్ ముప్పై ఒకటి చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. అది కూడా పొడిగించే ఛాన్స్ అయితే ఉంది. మిగిలిన గ్యాస్ కనెక్షన్ దారులు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకోవచ్చు. గ్యాస్ సిలిండర్ ద్వారా పొందే సబ్సిడీని అర్హులైన వాళ్ళందరికీ సమర్థవంతంగా అందించేందుకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఈ ఈకేవైసీల ప్రక్రియను తీసుకొచ్చింది. అండ్ ఈ గ్యాస్ ఈకేవైసీలు మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. అనవసరంగా గ్యాస్ ఏజెన్సీల చుట్టూ తిరిగి మీ టైం వేస్ట్ చేసుకోకండి. ఒకవేళ మీకు ఆన్లైన్లో ఎలా చేసుకోవాలో తెలియకపోతే నేను ఒక వీడియో రెడీ చేసి పెడతాను. ఇక రేషన్ కార్డు దరఖాస్తుకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక క్లారిటీ అయితే ఇవ్వలేదు. కొంతమంది మంత్రులు ప్రజాపాలన దరఖాస్తుతో పాటు రేషన్ కార్డు దరఖాస్తులను కూడా తీసుకుంటామని అయితే చెబుతున్నారు. కానీ రేషన్ కార్డు దరఖాస్తుకు సంబంధించి ఎటువంటి నమూనా ఫామ్ను అయితే విడుదల చేయలేదు. మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకుందామంటే ఆన్లైన్లో కొత్త రేషన్ కార్డుకి ఇంకా ఆప్షన్ ఎనాబుల్ చేయలేదు. ఆల్రెడీ ఇదివరకే కొత్త రేషన్ కార్డుకు లేదా రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు పెట్టుకున్న అప్లికేషన్స్ పెండింగ్లోనే ఉన్నాయి. ఆల్రెడీ ఇదివరకే కొత్త రేషన్ కార్డుకు మరియు రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు చేసుకుని పెండింగ్లో ఉన్న అప్లికేషన్లను పరిశీలిస్తారా లేదా అనే విషయాలపై కూడా ప్రభుత్వం ఇంకా స్పష్టతనివ్వలేదు. సో రేషన్ కార్డులపై ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా మన ఛానల్లో వెంటనే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. బట్ అంతకంటే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దయచేసి వీడియోని కంప్లీట్గా చూడకుండా మెసేజ్ మాత్రం పెట్టకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.